ఉద్యోగి కిడ్నాప్ సంచలనం. అవును, ఒక ప్రభుత్వ ఉద్యోగిని కిడ్నాప్ చేయడం అనేది సంచలనంగా అయితే మారిందనమాట. సచివాలయ మహిళా ఉద్యోగిని అపహరించుకెళ్లిన ఘటన అల్లూరి జిల్లా దేవీపట్నం మండలం సరపవరంలో చోటు చేసుకుంది. పోలీసుల కథనం మేరకు సరపవరంలో వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న సోయం శ్రీ సత్య పదిన్నర గంటలకు రోజు మాదిరిగా విధులకు హాజరయ్యారు. వేటుకూరికి చెందిన అనిల్ కుమార్ మరికొందరి సహాయంతో అక్కడ ఇన్నోవా కారులో ఆమె కార్యాలయానికి వెళ్ళి బెదిరించి బలవంతంగా అంటే ఈడ్చుకుంటూ ఎక్కించుకొని వెళ్ళి పారిపోయాడు. తోటి సిబ్బంది అడ్డుకునే ప్రయత్నం చేయగా వారిని కత్తులతో బెదిరించారు. వెంటనే వారు పోలీసులకు సమాచారం అందించగా పోలీసులు నలుగురు బృందాలతో నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. కాగా నిందితుడు నాలుగు రోజులుగా సచివాలయ పరిసరాల్లో రెక్కీ నిర్వహించినట్లు స్థానికులు చెబుతున్నారు. మళ్ళీ ఇప్పుడు నిందితుడు పట్టపగలే అందరి ముందు కిడ్నాప్ చేయడం కలకలం అయితే రేగింది. ఏకంగా ఒక ప్రభుత్వ ఉద్యోగిని కళ్ళ ముందే ఆఫీసులోకి వచ్చి అందరినీ బెదిరించి మరీ ఎత్తుకెళ్ళిపోయారనమాట. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం అని చెప్పేసి అధికారులు అయితే ఉద్యోగులు అందరూ కోరుతున్నారు. సో ఇది మనకి ఏపీలో జరగడం అనేది ఒక ఇదనే చెప్పుకోవచ్చు. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.